Welcome to TJ9 news. NTR వర్ధంతి సందర్భంగా ఆయనకు తంబళ్లపల్లి నియోజకవర్గం పి కొత్తకోట టిడిపి నేతలు నివాళులు అర్పించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న సూక్తిని మొదటిసారిగా రాజకీయాలకు పరిచయం చేసిన మానవతావాది ఎన్టీఆర్ అని కొనియాడారు. పేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు నింపిన మహనీయుడు, బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన సమతావాది, అధికారం అంటే పేదల జీవితాలు మార్చేందుకు వచ్చిన అవకాశమని నిరూపించిన శక్తి అన్నారు. ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, ప్రభంజనం, అదొక సంచలనం, తెలుగువాడి విశ్వరూపం. రాజకీయాల్లో మహానాయకుడిగా రాణించారు. తెలుగు జాతి ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై టీడీపీ నిర్మితమైంది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినదించారు. కోట్లాది హృదయాల్లో కొలువైనారు అని అన్నారు. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట పట్టణంలో మండల అధ్యక్షుడు నారాయణస్వామిరెడ్డి, టౌన్ ప్రెసిడెంట్ బంగారు వెంకటరమణ, నియోజకవర్గ పోల్ కోఆర్డినేటర్ కుడుము శ్రీనివాసులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కనకంటి ప్రసాద్ ఆధ్వర్యంలో తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట టీడీపీ నేతలు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ రూపకర్త నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని పార్టీ కార్యకర్తలు భారీగా టపాకాయలు పేల్చి అన్నదాన కార్యక్రమం చేసి జోహార్ ఎన్టీఆర్ జోహార్ అంటూ నినాదాలతో వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుమ్మా సముద్రం గ్రామ అధ్యక్షులు మనోహర్ నాయుడు, యూనిట్ ఇన్ఛార్జ్ షమీవుల్లా, తెలుగు యువత అధ్యక్షులు రాజా చాకన, ఎస్సీసెల్ సూరి, జిల్లా ఎగ్జిక్యూటివ్ సుకుమార్, బి కొత్తకోట మండల ప్రధాన కార్యదర్శి దేవర కుమార్, రాజంపేట తెలుగు యువత ఉపాధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, రాజంపేట బీసీసెల్ కురవ ప్రకాష్, దేవుడు నాగరాజు, పట్టణ కోశాధికారి కుడుం రంజిత్, బూత్ ఇన్ఛార్జ్ కుక్కల ప్రసాద్, కుడుం శరత్, శిల్ప అంజీ, బెస్త శ్రీనివాసులు, పేరం శివరాజు, శ్రీనాథ్ నాయుడు, మోడల్ స్కూల్ చైర్మన్ వెంకటరమణ, యువ నాయకులు ఆదిత్య బాలు, రాయల్ చందు, తెలుగు పట్టణ ఉపాధ్యక్షుడు సోమశేఖర్, పాసం వీధి చంద్రబాబు నాయుడు, తలారి రామాంజీ, తోలు ఆంజనేయులు, పెయింటర్ నాగరాజు, చంద్రశేఖర్ నాయుడు, తోలపల్లి రెడ్డప్ప, గట్టు వెంకటనారాయణ, అమరదేశగారి బాబు, కత్తుల రత్తయ్య, బడికాయలపల్లి వెంకీ సాదిక్, తమిశెట్టి పద్మనాభం, రవలప్ప మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యత్వ నమోదు 100 రూపాయల సభ్యత్వ నమోదు ప్రవేశపెట్టాడు. అదేవిధంగా కూడా 1,10,00,000 ఈ రోజు వరకు 1,10,00,000 అయినాయి. అదే విధంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల బీమా ప్రకటించాడు. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, పిల్లలకు కానీ, అదే విధంగా కూడా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి అందరికీ కూడా, నిరుపేదలు ఎవరన్నా కానీ హెల్త్ ఉంటే కూడా ఆరోగ్యశ్రీనంకా కూడా 25 లక్షల వరకు ప్రవేశపెట్టాడు. అలాంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు.
ఆయనకు గొప్ప నివాళి బి కొత్తకోట తెలుగుదేశం పార్టీ తరఫున అర్పించడం జరిగింది. అదే విధంగా పేదల పార్టీ పెన్నిధిగా, పేదలకు పట్టణం పెట్టే నాయకుడుగా మండల వ్యవస్థను అభివృద్ధి చేసి దాన్ని ప్రారంభించి పేదల ముంగిటకు పాలన నాయకుడు మన ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు గారు చేసిన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అవన్నీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అనుసరిస్తూ పేద ప్రజల అండగా నిలుస్తూ ఇప్పుడు అత్యధిక మెజార్టీ గెలిచేదానికి కూడా కారణం మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న అటువంటి కార్యకర్తలు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.